నేపాళం చెట్టు, ఇగో నేపాళం పచ్చికాయలు ఇగో సేకరిస్తున్నా చూడండి. ఇగో నేపాళం ఎండిన కాయలు, ఇవి పండు వారినాయి, పండు కాయలు కూడా ఉన్నాయి. ఈ నేపాళం చెట్టుతోటి ఇప్పుడు మీకు రెండు వైద్యాలు నేను చెప్తానండి. ఒకటి ఈ నేపాళం గింజతోటి వచ్చేసి పేనుగొరుగుడు వ్యాధి అనేది తగ్గుతుందండి. పేనుగొరుగుడు వ్యాధి అనేది తగ్గుతుంది. నేపాళం గింజను ఇగో చూడండి, నేపాళం గింజను ఎక్కడైతే పేను కొరిగిందో అక్కడ రాకి పెట్టానండి. రాకి పెడితే పొక్కుతుంది. ఇక ఈరోజు ఈ అడవి ఆముదం గింజలు పట్టుకొచ్చానండి. అడవి ఆముదం గింజలు నేపాళం చెట్టు అని కూడా అంటారండి. ఇది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. పక్షవాతానికి దీని కాండం అంటే బెరడు బెరడు తీసుకొని ఒక యాభై గ్రాములు తీసుకొని మూడు పూటలు పోయాలి. రోజు పొద్దున పొద్దున పెరుగులో, ఆవు పెరుగులో పోయాలి. అది కూడా ఎండ కొట్టినప్పుడు మాత్రమే పోయాలి. ఆ వాతం వచ్చిన వాళ్ళకు చాలా వరకు తగ్గుతుందండి. ఇక దీని దీంతో దీని కట్టెపుల్లతోటి పండ్లు కూడా తోముకోవచ్చు. ఈ చెట్టు కట్టెపుల్లతోటి పండ్లు కూడా తోముకోవచ్చు. దీన్ని సొన బ్రష్కి పెట్టి బ్రష్ కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా ఈ గింజలతోటి పేను కొరిగిన కాడ గింజలను ఈ గంధం తీసి నిమ్మరసంను ఈ గింజల గంధం తీసి పెట్టినా కూడా పేను కొరిగిన కాడ వెంట్రుకలు అనేటివి వస్తాయండి. దీన్ని శుద్ధి చేసి ఆవు పెండలో కానీ లేదా చింతాకుల రసంలో కానీ దీన్ని ఉడకబెట్టి శుద్ధి చేసి దీన్ని మోషన్ ఫ్రీ అవడానికి, లూజ్ మోషన్ రావడానికి ఉపయోగిస్తారండి. కాబట్టి ఇది మోషన్కే కాకుండా అనేక విధాలుగా పనిచేస్తుందండి. జాయింట్ పెయిన్ కూడా పనిచేస్తుంది. దీని ఆయిల్ తోటి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ తగ్గుతాయండి దీని ఆయిల్ తోటి. ఇదే కాకుండా దీని ఆకులు కానీ లేకపోతే దీని పాలు కానీ దీని బెరడు కానీ నేను సేకరించి ఇవ్వగలుగుతాను. మీకు పచ్చి కావాలంటే పచ్చి తీసుకొస్తాను, పండుగ కావాలంటే పండుగ తీసుకొస్తాను, ఇది ఎండినవి కావాలంటే ఎండినవి తీసుకొస్తాను, గింజలు కావాలంటే గింజలు పంపిస్తాను.